Welcome to అభయం ప్రజల AP news. పవన్ కళ్యాణ్ పై దళిత సంఘాల నేతలు ఫైర్. డిప్యూటీ సీఎం పదవి నుండి పవన్ కళ్యాణ్ ను తొలగించాలని డిమాండ్ చేస్తూ కంప్యూటర్ యుగంలో దళితులు సాంఘిక బహిష్కరణ సిగ్గుచేటు అని భారత రాజ్యాంగం అమలు చేయాల్సిన సమయంలో పిఠాపురంలో మనవాదం అమలు చేస్తున్నారు. మల్లాంలో సాంఘిక బహిష్కరణకు గురైన బాధితులను పవన్ కళ్యాణ్ పరామర్శించకపోవడం దారుణం. ఇదేనా పవన్ కళ్యాణ్ చెప్పిన సామాజిక న్యాయం? దళితుడన్న కారణంగా కరెంట్ షాక్తో చనిపోయిన జనసేన కార్యకర్త పల్లపు సురేష్ కుటుంబాన్ని పరామర్శించలేదు. పవన్ కళ్యాణ్ కు మనసు నిండా కుల వివక్ష ఉంది. కులం మతం రంగు పూసుకుని బతుకుతున్నాడు. మల్లం దళితుల సాంఘిక బహిష్కరణపై సుప్రీంకోర్టును ఆశ్రయించాం. మల్లాం ఘటనపై నేటికి పవన్ కళ్యాణ్ స్పందించకపోవటం వల్ల ఆయన డిప్యూటీ సీఎం పదవి నుండి తొలగించాలని పిటిషన్ వేశాం.
మా పార్టీ నుండి పార్టీ పరంగానైనా సరే మేము చెప్పినవన్నీ కూడా చేసి నువ్వే
న్యాయం చేయాలి పల్లం సురేష్ గారికి న్యాయం.
ఒకసారి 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 ఒకసారి.
న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి, రాజీనామా చేయాలి కుల బహిష్కరణపై స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే, రాజీనామా చేయాలి కుల బహిష్కరణపై స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి, న్యాయం చేయాలి. కుల బహిష్కరణపై స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే రాజీనామా చేయాలి. కుల బహిష్కరణపై స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే, కుల బహిష్కరణపై స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే, కుల బహిష్కరణపై పంచాయతీ చేసిన జిల్లా కలెక్టర్ ఆర్టీఓ వెంటనే సస్పెండ్ చేయాలి. జిల్లా కలెక్టర్ ఆర్టీఓ గారు వెంటనే స్పందించాలి. పిఠాపురం తహసీల్దార్ గారు వెంటనే స్పందించాలి. పిఠాపురం తహసీల్దార్ గారు వెంటనే స్పందించాలి. పిఠాపురం తహసీల్దార్ గారు వెంటనే న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే. పోరాడుతాం, పోరాడుతాం, భారత రాజ్యాంగం కోసం పోరాడుతాం, భారత రాజ్యాంగం కోసం పోరాడుతాం. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, మీరు ఒక కుల వివక్ష జరిగితే కనీసం ఒక ఎఫ్ఐఆర్ కూడా కట్టకుండా రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ 17ని తుంగలోకి తొక్కి అంటరానితనాన్ని నిర్మూలించాల్సిన మీరే అంటరానితనాన్ని ప్రోత్సహించారు కాబట్టి మీ అందరూ చట్టబద్ధంగా శిక్షార్హులే. సుప్రీంకోర్టు మేము ఏం కోరుకున్నామంటే కలెక్టర్ గారిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి, ఆర్డీఓ గారిని, అదేవిధంగా సిఐ గారిని, తహసీల్దార్ గారిని, ఎస్ఐ గారిని సస్పెండ్ చేసి క్రిమినల్ కేసు ఫైల్ చేసి శిక్ష విధించాలి. అదేవిధంగా
ఏమన్నా వస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నామండి. మరి ఎటువంటి సహాయము రాలేదు. మరి ఆ బిడ్డలను పోషించుకోవడానికి మరి తమ్ముడు భార్య మా మరదలకి ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఏదైనా ఇస్తే పిల్లల్ని పోషించుకుంటుందండి. ప్రభుత్వాన్ని ఎంతగానో మేము బతిమలాడుకుంటూ అడుగుతున్నామండి. కానీ కుటుంబానికి భరోసా ఏమీ లేదు. ఇంతవరకు ఏ న్యాయము జరగలేదండి కుటుంబానికి. మరి మా యొక్క నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ ఎవరో కూడా కనీసం కుటుంబాన్ని పరామర్శించి మేము మీకు ధైర్యంగా ఉన్నామనే భరోసా కూడా ఎవరూ ఇవ్వలేదండి. ఇక మీదటన్నా ఇదంతా చూసి ఈ మీడియాలన్నీ చూసి మీరు కుటుంబానికి ఏదైనా ఆర్థిక సహాయం అందించి ఆ కుటుంబాన్ని మీరు ఆదుకుంటారని మా నియోజకవర్గ ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారిని మరి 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 అందరినీ ఇన్ఛార్జీలని అందరినీ కూడా మేము బ్రతిమలాడి అడుగుతున్నామండి. ఈ కుటుంబానికి ఏదైనా న్యాయం చేయాలని మేము ఎంతో ప్రాధేయపడుతున్నాం.